హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. ఈరోజు మనము కొవ్వూరు గ్రామంలో ఉన్న వారాహి పీఠంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనకి చూడండి, అమ్మవారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. ప్రతి పంచమికి కూడా ఇక్కడ పంచామృత అభిషేకం అయితే జరుగుతుందండి.
కాకినాడ కాకినాడ మధ్యలోనే కాకినాడ తెమ్మను.
కాబట్టి భక్తులందరూ కూడా ఏ ఏ ఏ పంచమి కుదిరితే ఆ పంచమికి మీరు వచ్చి అమ్మవారి అభిషేక కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చండి.
మధ్యలోనే కాకినాడ తెమ్మంటున్నాను.
అలాగే అన్న ప్రసాద కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. ప్రతి నెలలో వచ్చే రెండు పంచమీలకి ఇక్కడ వారాహి అమ్మవారికి అభిషేకం అయితే జరుగుతుంది, పంచామృత అభిషేకము. పాల్గొనదలుచుకున్న వాళ్ళు ప్రతి పంచమికి కూడా సెవెన్ థర్టీ ఆ టైంకి మన టెంపుల్ దగ్గర కనుక ఉంటే మీరు అమ్మవారి అభిషేక కార్యక్రమాన్ని, నిజంగా వారాహి అమ్మవారి పంచామృత అభిషేకం చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతంగా ఉంటుంది. అలాగే పంచామృత అభిషేకాన్ని డైరెక్ట్గా చూస్తే ఆ ఆనందం నిజంగా మనకి మాటల్లో కాదు, ఎంతోమంది దుఃఖ దుఃఖాల నుండి కూడా అమ్మవారు రక్షిస్తుందండి. ఇలా ఐదు పంచమీలకి పాల్గొన్న వాళ్ళకి ఎన్నో కోరికలు నెరవేరుతున్నాయని వాళ్ళకి వాళ్ళే వచ్చి అమ్మవారి దగ్గర మళ్ళీ దర్శనం చేసుకోవడం, అలాగే మాకు కూడా చెప్పడం ఇలా జరుగుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పంచమి వచ్చి ఈ మంత్ ఇరవై నాలుగో తారీఖు వచ్చిందండి. ఆగస్టు ఇరవై నాలుగు శనివారం వచ్చింది. శనివారం ఉదయం ఏడున్నర గంటలకి మీరు టెంపుల్ దగ్గర ఉంటే మీరు డైరెక్ట్గా అమ్మవారి పంచామృత అభిషేకాన్ని తిలకించవచ్చు. అలాగే ఆ రోజు అలంకరణ తర్వాత మహా అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి యావత్ మంది భక్తులు కూడా ఆ పంచామృత అభిషేకంలో పాల్గొని అన్నప్రసాద కార్యక్రమాన్ని స్వీకరించి వారాహి టెంపుల్ అడ్రస్ అడ చెప్తున్నానండి. చా అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు ఎవరో కూడా. కాకినాడ డిస్టిక్, కాకినాడ రూరల్, జగన్నాథపురం వంతెన దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది. అలాగే చంద్రిక థియేటర్ కూడా ఉంటుంది. దానికి ఆపోజిట్లో ఒక రోడ్డు ఉంటుంది. అక్కడికి వచ్చి ఎవరిని అడిగినా సరే చెప్తారండి కొవ్వూరు ఏ విధంగా వెళ్ళాలని. కొవ్వూరు వస్తే ఇంకా వారాహి టెంపుల్ అంటే మిమ్మల్ని నిజంగా చేయి పట్టి తీసుకొస్తారు. సో మీరేమీ అంత కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే కొవ్వూరు అంటే రాజమండ్రి దగ్గర ఉన్న కొవ్వూరు కాదు, కాకినాడ దగ్గర కూడా ఒక కొవ్వూరు అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఇప్పుడు వారాహి అమ్మవారు వెలిసారు. ఇక్కడ ఆల్రెడీ కొవ్వూరు అంటే వారాహి కొవ్వూరుగా కూడా అయిపోయింది. కాబట్టి ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. నిజంగా కొవ్వూరులో వారాహి అమ్మవారు కోరిన వారికి కొంగు బంగారమై నిలుస్తుందండి. అడిగిన వెంటనే వరాలు ఇచ్చే తల్లిగా ఆమె పేరుగాంచింది. ఎందుకంటే ఎంతోమంది వాళ్ళు జరిగిన అనుభవాలని గుడికి వచ్చి షేర్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళే షేర్ చేసిన వీడియోసే నేను మన ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ పోస్ట్ చేస్తూ ఉన్నాను. మీరందరూ చూస్తున్నారు. వారాహి అమ్మవారు శీఘ్రదేవత, కోరిన కోరికలు వెంటనే నెరవేర్చే తల్లి. జై వారాహి, జై జై వారాహి. మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.